చైనాకు భారత్ దగ్గరవుతోందన్న ట్రంప్ వ్యాఖ్యలపై స్పందించేందుకు విదేశాంగ శాఖ నిరాకరించింది. అయితే అమెరికాతో మంచి సంబంధాలు భారత్కు ఎంతో ముఖ్యమని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. భారత్ అమెరికా సమగ్ర ప్రపంచ వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని పంచుకుంటున్నాయన్న జైస్వాల్, ఇది ఉమ్మడి ప్రయోజనాలు, బలమైన ప్రజాస్వామ్య విలువలు, ప్రజల మధ్య సంబంధాలపై ఆధారపడి ఉంటుందని వివరించారు. తాము సంయుక్తంగా నిర్ణయించుకున్న కీలకమైన ఎజెండాలపై భారత్ దృష్టి పెడుతోందని, పరస్పర ప్రయోజనాలు, గౌరవంతో తమ సంబంధాలు ముందుకు సాగాలని ఆకాంక్షించారు. రెండు దేశాల మధ్య భాగస్వామ్యాన్ని బలోపేతం చేసుకునే దిశగా చర్చలు కొనసాగుతున్నాయని వివరించారు.
We continue to remain engaged with the US side on trade issues. On Quad summit, we see the Quad as a valuable forum for discussion among the four member countries on shared interests on several issues. We have seen the inaccurate and misleading statements made by Mr. Navarro, and obviously we reject them. We have also, spoken about it earlier also. This relationship between United States and India is very important for us.